ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. అనంతమైన శక్తి, అపారమైన దయ అమ్మ శ్రీమాత లలితా త్రిపుర సుందరి అశేష భక్తుల మనస్సులలోనూ జీవితాలలోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మవారికి అంకితమైనది ఈ Lalitha Sahasranamam. లలితా సహస్రనామాలను సాధారణంగా చదువుకునే దానికంటే అర్థం తెలుసుకుని చదువుకుంటే ఆ ఆనందము, ఆ అనుభూతి వేరేగా ఉంటుంది. ముప్పై ఒకటవ శ్లోకాన్ని తెలుసుకునే దానికంటే ముందు ఒక లైక్ చేయండి. ముప్పై ఒకటవ శ్లోకము మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి. ఇవి పదహారు అక్షరాలు గల నామాలు. డెబ్భై ఎనిమిదవ నామము మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. మహాగణేశ మహాగణాధిపతిచే నిర్భిన్న పగలగొట్టిన లేదా ధ్వంసం చేసిన విఘ్నయంత్ర జయ విఘ్నయంత్రమును చూసి ప్రహర్షిత మిక్కిలి సంతోషించునది. మహాగణాధిపతి జయ విఘ్నయంత్రాన్ని ధ్వంసం చేశాడని విన్న జగన్మాత లలితాదేవి చాలా సంతోషించినది అని అర్థము. యుద్ధరంగంలో మాయాశక్తితో ఉన్న ఆ యంత్రం వల్ల లలితాదేవి సైన్యంలో చైతన్యం తగ్గి వారి బలం నశించింది. ఆ విఘ్నయంత్రం సృష్టించిన గందరగోళంలో దేవీ సైన్యము క్షణకాలము తడబడింది. ఆ సమయాన జగన్మాత చిరునవ్వుతో కామేశ్వరుని కళ్ళలోకి చూసిన సమయంలో మహాకాంతిగా సృష్టించబడిన గణపతి దివ్య శక్తితో బయటకి రాగా, అమ్మా, నన్నెందుకు సృష్టించావు, నా కర్తవ్యమేమిటి అని అడిగిన ఆ గణేశునికి జగన్మాత విఘ్నయంత్రం గురించి చెప్పింది. అలా మహాగణపతి రూపంలో రణరంగంలో ప్రవేశించి ఆ జయ విఘ్నయంత్రమును ముక్కలు ముక్కలుగా ధ్వంసం చేసి ఆ అమ్మ ఆజ్ఞను నెరవేర్చాడు. ఆ విషయం తెలిసిన జగన్మాత సంతోషించింది. అలా ఏ విఘ్నములు ఉండవు స్వామిని మనం తలిచిన, అంటే ముందుగా మనం చేసే పనిలో ఆ స్వామిని తలుచుకుంటూ పని మొదలుపెట్టినట్లయితే మనకి ఎటువంటి విఘ్నములు ఉండవు. ఇంకా మనలోని ప్రతి కదలికకు సాక్షి ఉంది. ఆ చైతన్యాన్ని మనసు అనుభవిస్తుంది, కానీ ఆత్మ మాత్రం నిశ్చలమైన సాక్షి. ఇక గణపతిని మొదట పూజార్హత అంటే మనలో గణాలు అంటే మనస్సు, ఇంద్రియాలు, మన వాసనలు, ఆలోచనలు, సందేహాలు, స్వార్థం, బద్ధకం, అసూయ ఇవన్నీ వీటన్నింటికీ పతి అంటే ఆధిపత్యం కలిగిన వాడు గణపతి. అలా మన గణాల మీద ఆధిపత్యాన్ని కలిగి ఉంటూ మనల్ని నడిపించే ఆత్మసాక్షి. ఇంకా ఒక పనిలో విఘ్నము అంటే చైతన్యం లేకపోవటం, చేయలేకపోవటం. అదే చైతన్యం ఉన్న చోట విఘ్నం ఉండదు. ఇంకా మనకి కలిగే అన్ని బాధలను నేను చేశాను, నేను చేస్తున్నాను అనే భావన వల్ల మనస్సుకి బాధ కలుగుతుంది. కానీ ఆ క్షణం మనం ఆత్మసాక్షిగా చేస్తున్నది చేయిస్తున్నది ఆ చైతన్యమే అని తెలిసి మనం ముందుకు వెళ్ళినప్పుడు ఏ బాధ అనిపించదు. అలా మనలోని విఘ్నాలను హరించేవాడు విఘ్నేశ్వరుడు. డెబ్భై తొమ్మిదవ నామము భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి. భండాసురేంద్ర, భండ అంటే భండుడు, అసురేంద్ర అసురులు అంటే రాక్షసులు, ఆ రాక్షసులకు రాజు భండుడు. నిర్ముక్త ప్రయోగించిన, శస్త్ర శస్త్రములకు లేదా ఆయుధములకు, ప్రతి అస్త్ర వ్యతిరేకమైన అస్త్రములను, వర్షిణి వర్షించునది లేదా ప్రయోగించినది. భండాసురుడు ప్రయోగించిన శస్త్రములు అస్త్రములు అన్నింటికీ వ్యతిరేకమైన శస్త్ర అస్త్రములను ప్రయోగించిన జగన్మాత లలితాదేవి అని అర్థము. ఎప్పుడైతే మహాగణేశుడు విఘ్నయంత్రాన్ని ధ్వంసం చేశాడో అప్పుడు శక్తి సైన్యము చైతన్యవంతులై భండాసుర సైన్యాన్ని తిరిగి సంహరిస్తున్నారు. ఇక పుత్రులను, తమ్ముళ్లను, మంత్రులను, సైన్యాన్ని కోల్పోయిన భండాసురుడు ఇక గత్యంతరం లేక యుద్ధరంగంలో ప్రవేశించాడు. వాడిని ఎదుర్కొనేది సాక్షాత్తు జగన్మాత ఆదిపరాశక్తి లలితా త్రిపుర సుందరి. వారిద్దరి మధ్యన భీకర యుద్ధం జరుగుతోంది. ఇక్కడ శస్త్ర అస్త్రములు అంటే శస్త్రములు అనేవి చేతితో పట్టుకుని భౌతిక బలంతో అంటే శారీరక శక్తిని ఉపయోగించే ఆయుధం. అవి కత్తి, ఖడ్గం, గద, త్రిశూలం ఇలాంటివి. మరి అస్త్రము అంటే మంత్రశక్తితో ప్రయోగించే ఆయుధం. అవి బాణం, బ్రహ్మాస్త్రం, నారాయణాస్త్రం ఇలాంటివి. శస్త్రం చేతిలో ఉన్న శక్తి అయితే అస్త్రం మన హృదయంలో ఉన్న శక్తి. అర్జునుడు గాండీవంతో యుద్ధం చేశాడు, అది శస్త్రం. అదే అర్జునుడు ఆ యుద్ధంలో బ్రహ్మాస్త్రాన్ని సంధించినప్పుడు అది అస్త్రం. అలా భండాసురుడు ప్రయోగించిన అన్ని శస్త్ర అస్త్రములకు ప్రతికూలమైన అస్త్రశస్త్రములను ఆయుధ వర్షంలా కురిపించింది. అలా ఆకాశమంతా శస్త్ర ప్రత్యస్త్రాలతో మెరుస్తుంది. అలా వాటికి ప్రతిగా దివ్యశక్తుల వర్షం కురిపించేసరికి భండుడు ప్రయోగించిన అన్ని ఆయుధాలు నాశనమయ్యాయి. అంటే దీనిని మనం లోతుగా తెలుసుకుంటే ఇప్పటికే ఎన్నోసార్లు తెలుసుకున్నాము. ఏమని? మన జీవనంలో మన అహంకారము, వికారాలు, కోపం, కామం ఇవన్నీ భండాసుర రూపంలో మనలోనే ఉంటాయి అని. వాటినన్నింటినీ ఆ తల్లి ప్రతి ఆయుధాలతో అంటే కోపం క్షమ, మోహం జ్ఞానం, భయం విశ్వాసం, దుఃఖం భక్తి, అహంకారం వినయం, ఇలా మనలోని పరమచైతన్య రూపంగా ఆ తల్లి నడిపిస్తుంది. ఈ శ్లోకానికి సంబంధించిన ప్రశ్న, భండాసురుడు యుద్ధంలో ఎవరిని ఎదుర్కొంటున్నాడు? మీ సమాధానాన్ని కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. శ్లోకం ద్వారా ఆ లలితా త్రిపుర సుందరి మనకేం నేర్పిస్తుంది అంటే, విఘ్నము బయట కాదు, మన లోపలే ఉంటుంది. అంటే మన జీవితంలో ఇక మార్పు రాదు, నేను ఎవరినీ ఎదుర్కోలేను, నేను అన్నింటిలోనూ ఓడిపోతున్నాను, నన్నందరూ అడ్డుకుంటున్నారు, ఇలా ఎన్నో నెగిటివ్ ఆలోచనలు పుడతాయి. అవన్నీ మనలో కలిగే విఘ్నాలు. ఆ సమయంలో వివేకము, బుద్ధి, ఆత్మ నమ్మకము ఉంటే ఆ రూపమే మహాగణేశుడు. ఆ నెగిటివ్ ఆలోచనలన్నింటినీ నిర్భిన్నము అంటే జ్ఞానము, భక్తి, ధైర్యంతో అధిగమిస్తే మన ధైర్యాన్ని, మన ఆత్మ సాక్షిగా మనం చేస్తున్న ఆ పనిని చూస్తున్న లలితాదేవి చైతన్యం మనలో ఉంటూ ఎంతో సంతోషిస్తుంది. ఇంకా జీవితంలో ఎదురయ్యే ప్రతి శస్త్ర అస్త్రాలు అంటే ఎన్నో పరీక్షలు, విద్యార్హతకు అవ్వచ్చు, జీవితానికి అవ్వచ్చు, సమస్యలు, వాటన్నింటికీ మనలో ఉన్న చైతన్య రూపమే ఆ అమ్మ. అలా మనకి జ్ఞానాన్ని, ధైర్యాన్ని, నమ్మకం రూపంలో మన జీవితంలో అమృత వర్షం కురిపిస్తుంది. అంటే మనలోని గణేశ బుద్ధి ద్వారా అడ్డంకులను అధిగమించినప్పుడు, ప్రతి సమస్యను సులభంగా ఎదుర్కొంటున్నప్పుడు మనలోని లలితా చైతన్యము ఆనందంతో నిండిపోతుంది. ఇప్పుడు కాసేపు అన్ని ఆలోచనలను పక్కన పెట్టి కళ్ళు మూసుకుని ధ్యానిద్దాము. మహాయుద్ధం. ఆ యుద్ధంలో విఘ్నయంత్రాన్ని ధ్వంసం చేసిన మహాగణేశుడు. ఓ లలితామాత, నా అంతరంగంలో కూడా ఎన్నో విఘ్నయంత్రాలు, వాటినన్నింటినీ ధ్వంసం అయ్యే మహాగణేశుని శక్తి నాలో మేల్కొల్పవమ్మా.
ఇంకా భండాసురుడు యుద్ధంలో ప్రయోగించిన అన్ని అస్త్రశస్త్రములకు వ్యతిరేకమైన అస్త్రశస్త్రాలను ప్రయోగించి వాడి ఆయుధాలన్నింటినీ ధ్వంసం చేసింది. అలా నా మనసులోని యుద్ధంలో నీవే విజయం సాధించు తల్లి. నాపై జ్ఞానాన్ని, భక్తిని, ధైర్యాన్ని వర్షంలా కురిపించుమమ్మా. తరువాత శ్లోకంలో జగన్మాత గోళ్ళ నుండి పుట్టిన నారాయణుని దశావతారాలను గురించి, అలానే ఆ భండాసుర సైన్యాన్ని అంతటినీ ఎలా సంహరించిందో తెలుసుకుందాము. ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.